హలో హలో సార్, నమస్తే. మీ డిమాండ్స్ ఏంటి? ఎందుకోసం ఇలా మీరు ఇది చేస్తున్నారు సార్ ర్యాలీ?
ఇక్కడ ఈ తిరుపతి పట్టణంలో S U C I Socialist Unity Centre of India Communist Party దాని అనుబంధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం జరుగుతోంది. ఇలాంటి నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా అన్ని నగరాల్లోనూ, పట్టణాల్లోనూ కూడా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా జరుగుతున్నాయి గత ఐదు నెలల నుంచి. ముఖ్యంగా ఈరోజు ఎన్నికలు సమీపించబోతున్నాయి. ఎన్నికల్లో వివిధ పార్టీలు, ముఖ్యంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా ప్రవర్తిస్తున్న పార్టీలైన బూర్జువా పార్టీలైన బీజేపీ, తెలుగుదేశము, YSRCP లేదంటే ఇతర Congress పార్టీ ఇట్లాంటివన్నీ కూడా ప్రజలను వాగ్దానాలు చెప్పి ప్రజలను మోసపుచ్చి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కానీ వాళ్ళు అనుసరిస్తున్న విధానాలన్నీ కూడా పెట్టుబడిదారులకు, సంపన్నులకు అనుకూలంగా ఉన్నాయి. ఈరోజు నరేంద్ర మోడీ పదేళ్ల కాలంలో అంబానీ అదానీల కోసం పనిచేశారు, కానీ సామాన్య ప్రజల కోసం పనిచేయలేదు. అందువల్లనే అదానీ అంబానీల ఆస్తులు పెరిగిపోయినాయి, వాళ్ళ ఆదాయాలు పెరిగిపోయినాయి. ఒక్క అంబానీ యొక్క రోజువారీ ఆదాయం రెండు వందల కోట్లు. అదే సామాన్య ప్రజల్లో ముప్పై శాతం మంది ప్రజలు వాళ్ళ రోజు ఆదాయం ఎనభై మూడు రూపాయలు మాత్రమే. అదేవిధంగా అరవై శాతం మంది ప్రజల యొక్క ఆదాయము నూట నలభై రూపాయలు మాత్రమే. ఆ విధంగా ఆర్థిక వ్యత్యాసాలు తీవ్రంగా పెరిగిపోయినాయి. నిరుద్యోగము భారతదేశంలో ఎన్నడూ లేనంతగా నలభై శాతం భారత నిరుద్యోగం భారతదేశంలో ఉంది. నరేంద్ర మోడీ చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తారన్నాడు. ఏవి ఆ రెండు కోట్ల ఉద్యోగాలని మేము ప్రశ్నిస్తున్నాము. ఇదే Jaganmohan reddy ప్రభుత్వం కూడా నేను ప్రతి జనవరి నెలలో కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పాడు. ఏవి ఐదు సంవత్సరాల కాలంలో జాబ్ క్యాలెండర్లు? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. ఇప్పుడు ఎన్నికలకు ముందు టీచర్ పోస్టుల కొరకు డిఎస్సి ఇరవై ఐదు వేల పైగా పోస్టులు ఖాళీలుంటే ఆరు వేల ఒక వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అది రేపు పరీక్ష జరుగుతుందో లేదో, రిజల్ట్స్ వస్తాయో లేదో, ఉద్యోగాలు వస్తాయో లేదో తెలియని పరిస్థితి. ఈ విధంగా విపరీతంగా నిరుద్యోగం పెరిగిపోయింది. మరొక వైపు పబ్లిక్ సెక్టార్ను, బ్యాంకులను, ఎల్ఐసీలను, నౌకాశ్రయాలను, విమానాశ్రయాలను, భూ భూగర్భ వనరులను, నీటి వనరులన్నింటినీ కూడా కార్పొరేట్లకు అప్పగిస్తున్నారు. ఈ కార్పొరేట్లకు అప్పగించడం వల్ల వాళ్ళు విపరీతంగా బిలియనీర్లుగా మారిపోతున్నారు. ఈరోజు ఈ దేశంలో మహిళలకు ఎలాంటి రక్షణ లేదు. ఒక ఆమె మొత్తం ప్రపంచాన్ని చుట్టి రావడానికి బైకులో దేశాలన్నీ తిరిగితే ఆమె అరవై దేశాలు తిరిగింది, ఎక్కడ ఆమెకేమీ కాలేదు. భారతదేశంలోకి ఎంటర్ అయితే జార్ఖండ్లో ఆమె సామూహిక అత్యాచారం చేశాడు. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. దీని గురించి మాట్లాడితే మీరంతా దేశద్రోహులు, మీరంతా కూడా ప్రభుత్వ వ్యతిరేకులని చెప్పి నేరాలు మోపి వాళ్ళందరినీ అరెస్టులు చేసి జైల్లో పెడుతున్నారు. కనీసం నోరు తెరిచి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా ఈరోజు ప్రశ్నించే హక్కు లేకుండా చేస్తున్నారు. మొత్తం ప్రజాస్వామ్య హక్కులన్నీ కూడా మంటగలిసిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజానీకాన్ని చైతన్యపరిచి ఈ ఎన్నికల్లో ఇట్లాంటి బూర్జువా పార్టీలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా పనిచేస్తున్న పార్టీలకు, అంబానీ అదానీల కోసం పనిచేస్తున్న పార్టీలన్నింటినీ కూడా ఓడించమని, ఎవరైతే ప్రజా సమస్యలపైన నిరంతరం కూడా ప్రజలు సంఘటితం చేసి కార్మికులను, కర్షకులను, సామాన్య ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి పోరాడుతున్న ఉద్యమ శక్తులను ఈ ఎన్నికల్లో గెలిపించమనే సందేశాన్ని వినిపించడానికి, ప్రజా సమస్యల గురించి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొని రావడానికి ఈరోజు SUCI కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఇంటింటికి వెళ్ళి సంతకాలు సేకరించి డిమాండ్ల పైన ఈరోజు ఇట్లా నిరసన కార్యక్రమం నిర్వహిస్తోంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఇక్కడ తిరుపతిలో కూడా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమం అనంతరము మేము కలెక్టర్ దగ్గరికి దగ్గరికి వెళ్ళి కార్మికులు, రైతులు, విద్యార్థులు సమస్యలపైన మేము వినతి పత్రం సమర్పించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay, thank you sir.
సమాజంలో అని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నినాదాలతో వర్ధిల్లాలి ఎస్యూసీఐ కమ్యూనిస్ట్.